Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీతోని ఒక కొన్ని tips అయితే షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి వెల్లిపాయలు. వెల్లిపాయలు మనకు తొందరగా ఒలవాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, కొన్ని పచ్చిగా ఉన్నప్పుడు. సో అలా కాకుండా మనము వెల్లిపాయలు మొత్తం ఇలా సపరేట్గా చేసుకొని ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా, ఆ సీసాలో వేసుకొని ఇలా వేసుకొని ఆ మూత పెట్టేయాలి. పెట్టేసి అటు ఇటు ఒక 10 సార్లు అన్నం అనుకోండి, కొంచెం ఆ మీనిది స్కిన్ అనేది తొందరగా వచ్చేస్తుంది మనకి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చేశాను. కొద్దిగా ఆయిల్ రాస్తే ఇంకా బెటరు. కొద్దిగా ఆయిల్ అలాగే బియ్యం పిండి అయినా సరే జొన్న పిండి అయినా సరే వేసి కూడా మీరు ఇలా షేక్ చేసిరు అనుకోండి, కొద్దిగా అది స్కిన్ అనేది మనకు తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. సో చూడండి, ఇక్కడ సింపుల్గా వచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి. సో సెకండ్ వచ్చేసి మనము బ్రెడ్ తిన్న తర్వాత ఇంకా కొన్ని ఉంటాయి కదా, ఇలా మనము కట్టి పెడతాము. అలా కాకుండా నేను వీడియోలో చూపిస్తాను చూడండి, అలా చేయండి. ఇలా మనము రౌండ్గా తిప్పేసుకొని తిప్పిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసుకుంటే మనకు బ్రెడ్ అనేది కింద పడిపోదు, బ్రెడ్ లోపల కూడా ఏమి పోవన్నమాట. సో ఇది కూడా ట్రై చేయండి. సో ఇంకోటి వచ్చేసి మనము హెయిర్ పెట్టుకుంటాం కదా తలకి, మనకు హ్యాండ్స్కి గ్లాస్ వస్తాయి కదా, ఆ గ్లాస్ అది కవర్స్ అనేది మనం ఊరికనే పాడేస్తూ ఉంటాము, రెండు వస్తాయి. సో అలా కాకుండా మనం ఎక్కడన్నా బయటికి వెళ్తుంటాం కదా, అప్పుడు ఆ గ్లాస్ మనకు వేసుకుంటే చేతికి ఇస్తారు కదా. సో ఒక్కొక్క వేలు ఉంటుంది కదా, ఆ వేలు లోపల మనము ఇలా బ్రషెస్ అయితే పెట్టుకుంటే మనకు సపరేట్గా కూడా ఉంటాయి. సో ఒకే దగ్గర కూడా ఉంటాయి మనం ఎక్కడన్నా జర్నీ చేసేటప్పుడు. సో ఇలా మనం రౌండ్గా వేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మన పర్సులో కూడా క్యారీ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత మనము పాడిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా నేను ఒక tips అయితే చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. సో మనము ఏం చేయాలంటే దీనికి ఈ సైడ్ ఈ సైడ్ మనము క్లిప్స్ అయితే కొట్టేయాలి. ఇలా కొట్టేసుకొని మనము Aadhaar card, PAN card, ATM card అయితే ఇలా మనము దీంట్లో పెట్టుకోవచ్చు ఈజీగా. సో పెట్టేసుకున్న తర్వాత మనం పర్సులో పెట్టుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ చూపిస్తలేను అవన్నీ కార్డ్స్, మీరు ఇలా పెట్టుకొని పర్సులో క్యారీ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకు ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్స్ మీద మనకు చిన్న చిన్నగా ఉంటాయి అక్షరాలు, మనకు కనిపించవు ఒక్కొక్కసారి. సో అంటే కొన్ని మందికి కనిపించవు అన్నమాట. సో అప్పుడు ఏం చేయాలి అంటే మనము ఫోన్లో ఒక ఫోటో అయితే తీసుకోవాలి. ఇలా తీసుకొని మనము అది మనకి ఎక్కడెక్కడ చూడాలి అనుకుంటున్నామో మనం ఇలా జూమ్ చేసామనుకోండి నీట్గా కనిపిస్తుంది. చూడండి ఒకసారి మీరే, ఇది కూడా మీరు ట్రై చేయండి. సింపుల్ అండి. మనం ఏం చిన్న చిన్న అక్షరాలు కూడా మనకు పెద్దగా కనిపిస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్స్ అండి. మనము ఫ్రిడ్జ్లో అన్ని ప్యాక్ అయిన తర్వాత ఇంకా కొన్ని ఎగ్స్ ఉంటాయి కదా, అవి ఎలా పెట్టాలని అని మనం ఆలోచిస్తుంటాము. ఒక ఇలాంటిది బాక్స్ ఉంటుంది కదా, బాక్స్కి ఏం చేయాలంటే మనం వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, మూతలకు మనము డబల్ టేప్ పెట్టి ఇలా మనం ఆ బాక్స్లోకి మనము వాటర్ బాటిల్ మూతలు పెట్టేసిన తర్వాత మనము ఎగ్స్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇలాంటి డబ్బల్స్ ఉంటే మీరు ఇంకా పెట్టేసుకోవచ్చు. సో నాకైతే కొన్ని ఎగ్స్ అయితే మిగిలినవి, అందుకోసం ఇలా పెడుతున్నాను. సో ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి సింపుల్గా పగిలిపోకుండా ఉంటాయి. ఇది కూడా ట్రై చేయండి, వేస్ట్గా డబ్బులు పాడేయకుండా. సో మనము ఫ్రిడ్జ్ లేకున్నా కూడా బయట ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? సో ఇక్కడ మనము బయటికి వెళ్ళినప్పుడు, దేవుని గుడికి వెళ్ళినప్పుడు మనకు సడన్గా అగ్గిపెట్టె నీళ్ళలో పడుతుంటుంది, లేకపోతే మనం తడి చేతితోనే అలాగే తీసుకుంటూ ఉంటాము అగ్గిపెట్టెని. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు అది వెలగదనమాట తొందరగా. అలాంటప్పుడు కొంచెం వాటర్ తడిని తూర్చిన తర్వాత మనము పౌడర్ అయితే వెయ్యాలి. ఏ పౌడర్ అయినా సరే మనం అది మనకు గంధం ఉంటుంది కదా, దాని మీద పౌడర్ వేసి ఇలా కొద్దిగా రబ్ చేయాలి, మెల్లగా స్మూత్గా చేయాలి. ఇలా స్మూత్గా చేసిన తర్వాత మనము వెలిగించామనుకోండి తొందరగా వెలుగుతుంది చూడండి. సో ఇది కూడా ట్రై చేయండి మనము ఎక్కడన్నా టెంపుల్కి వెళ్ళినప్పుడు. సో ఇది మనకు పనికి వస్తుంది అన్నమాట. ఈ వీడియోలు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.